నమస్తే మేడం.
నమస్తే.
మేడం, బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా, దాని రిలేటెడ్ ఫుడ్ తీసుకున్నా కానీ అది మాత్రం లోపం ఉంటూనే ఉంటుంది. బట్ దాని వల్లనే బాడీలో చాలా డిసీజెస్ అని రావడానికి కారణం అని కూడా విన్నాను. ఎందుకంటారు మేడం, ఎలా జరుగుతుందంటారు మిస్టేక్?
యాక్చువల్లీ మనకి విటమిన్ బి ట్వెల్వ్ అనేది బాడీకి టూ పాయింట్ ఫోర్ ఎంసీజీ ఒక రోజుకి two Point four micrograms చాలు.
హ్మ్. okay. హ్మ్.
సో, మనం ఏం చేస్తున్నామంటే మనం తీసుకున్న ఫుడ్ తీసుకుంటున్నాం.
హ్మ్.
కానీ కొన్ని సింపుల్ మిస్టేక్స్ చేస్తున్నాము. దానివల్ల అది అబ్జార్బ్ అవ్వక బాడీకి వంట పట్టక, చెప్పాలంటే వంట పట్టక ఇలా డిఫరెంట్ ప్రాబ్లమ్స్, నర్వ్ వీక్‌నెస్‌లని, ఇలా హెయిర్ ఫాల్ అని, ఇట్లా డిఫరెంట్ కండిషన్స్‌లో ఆహ్, మనం చూస్తున్నాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా డిఫరెంట్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల. నేను ఫస్ట్ చెప్పాలంటే ఫస్ట్ అందరూ చేసేది R O processed water. R O processed water ఎక్కువ ఎవరింట్లో చూసినా ఇప్పుడు ఉంటున్నాయి.
అవును.
సో, దానివల్ల ఏంటంటే నేచురల్‌గా ఆహ్, ఆహ్, అందాల్సిన కొన్ని మినరల్స్ ఉంటాయి. లైక్ కోబాల్ట్ అని అలాగా. అవేంటంటే విటమిన్ బి ట్వెల్వ్ అబ్జార్ప్షన్‌కి చాలా హెల్ప్‌ఫుల్ అవుతాయి.
హ్మ్.
సో, అది లీచ్ ఔట్ అవ్వడం వల్ల అంటే దాని నుంచి ఫస్ట్ ఆర్‌ఓ ప్రాసెస్డ్ వాటర్ అంటే నేచురల్‌గా ఆహ్, అందే ఏవైతే విటమిన్ మినరల్స్ ఉంటాయో అవన్నీ ఫ్లా క్లీ క్లియర్ అయిపోతాయి. సో, ఎంత ఆర్టిఫిషియల్ ఏం యూజ్ చేసినా సరే దీంట్లో ఉండాల్సిన కొన్ని మినరల్స్ లేకపోవడం వల్ల మనకి వీట బి ట్వెల్వ్ అబ్జార్ప్షన్ బాడీకి సరిగ్గా జరగదు.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఇంకోటేంటంటే మనము ఇప్పుడు యాక్చువల్లీ ఇంట్లో ఎలా తింటాం? ఇడ్లీ, దోస ఇట్లాగా ఫుడ్ ఐటెమ్స్ తింటాం. కానీ ఇప్పుడేంటంటే డైట్ అని, క్రాష్ డైట్ అని ఆర్ ఇంట్లో చేసుకోలేమని, ఓట్స్ అంటే చాలా మంచిదని చెప్పి ఇట్లా ఓట్ మీల్స్ తీసుకోవడము ఇట్లాగా జరుగుతుందనమాట.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది ఇప్పుడు స నేచురల్‌గా అందాల్సిన ప్రోబయోటిక్ అండ్ ఫర్మెంటేట్ ఫర్మెంటెడ్ ఫుడ్స్‌లోనే మనకి ఆహ్, నేచురల్‌గా అందాల్సినవి ఉంటాయన్నమాట. దానివల్ల బి ట్వెల్వ్ అబ్జార్ప్షన్ బాగా అవుతది.
హ్మ్.
బట్ ఎప్పుడైతే మనం ఇడ్లీ, దోస ఏదైతే నేచురల్‌గా ఫర్మెంట్ అయ్యే ఫుడ్స్ ఉన్నాయో వాటిని మనం ఓట్ మీల్‌తో రీప్లేస్ చేసినప్పుడు మనకేంటంటే అబ్జార్ప్షన్‌కి కా కావాల్సింది జరగట్లేదు విటమిన్ బి ట్వెల్వ్.
హ్మ్.
ఇంకోటి మనం తీసుకునే ప్యాకేజ్డ్ ఫుడ్స్ వల్ల, మన కప్ నూడిల్స్ అని, ఇన్‌స్టంట్ నూడిల్స్ అని, లేకపోతే ప్యాకెడ్ ఫుడ్ ఐటెమ్స్ అని ఇవి తీసుకోవడం వల్ల కూడా విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఎక్కువవుతుంది.
ఓకే.
అండ్ ఇంకా రెగ్యులర్‌గా చూడాలంటే రోజుకి ఒక గ్యాస్ టాబ్లెట్ యేసుకుంటూ ఉంటారు అందరూ.
అవును.
హ్మ్. గ్యాస్ టాబ్లెట్ ఉన్నా లేకపోయినా ఆర్ రాకూడదు గ్యాస్ అని పొద్దున్నే పడగడుపున ఒక గ్యాస్ టాబ్లెట్ ఏస్తారు.
అవును.
ఈ ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అంటాం వీటిని. సో, ఇవి కూడా విటమిన్ బి ట్వెల్వ్‌ని అబ్జార్బ్ చేసుకోనివ్వవు బాడీకి.
హ్మ్.
సో, కొన్ని కొన్ని కండిషన్స్‌లో ఏంటంటే మెట్‌ఫార్మిన్ ఒక షుగర్ టాబ్లెట్ ఉంటది మెట్‌ఫార్మిన్. ఇంకా వాళ్ళకి తప్పక అది వేసుకోవాల్సొస్తుంది. బట్ ఈ మెట్‌ఫార్మిన్ అనేవి కూడా విటమిన్ బి ట్వెల్వ్‌ని అబ్జార్బ్ చేసుకోనివ్వవు బాడీ. సో, మీరు ఎంత విటమిన్ బి ట్వెల్వ్ తీసుకున్నా ఇవి ఏవైతే జరుగుతున్నాయి ఇప్పుడు నేను చెప్పిన ఆర్‌ఓ ప్రాసెస్ వాటర్, మనం రోజు డైలీ తీసుకోవాల్సిన ఫుడ్ ఐటెమ్స్ సరిగ్గా తీసుకో లైక్ బ్రేక్‌ఫాస్ట్‌లో ఓట్ మీల్‌తో రీప్లేస్ చేసేయడము, పొద్దున్నే గ్యాస్ టాబ్లెట్స్ ఏసుకోవడము అండ్ ఇంకా ఇంకా చెప్పాలి అంటే గనక ఆహ్, మనం మాట్లాడుకున్నట్టు రోజు ఒక కాఫీ తాగడం, టిఫిన్ బ్రేక్‌ఫాస్ట్ తర్వాత, ఆర్ ఒక టీ తాగడం.
హ్మ్.
భోంచేసిన తర్వాత ఇంకా, ఇంకా చెప్పాలంటే బిర్యానీస్ తిన్న తర్వాత టీ తాగడం, కాఫీ తాగడం, ఇరానీ చాయ్ తాగడం ఇవన్నీ చేస్తారు. సో, ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఈ మనం తీసుకున్న ఫుడ్‌లో విటమిన్ బి ట్వెల్వ్ ఉంటది, అన్నీ ఉంటాయి. కానీ దాన్ని అబ్జార్బ్ చేయనీయకుండా ఈ కెఫెన్ అనేది అడ్డుపడతది. సో, అది సరైన మెటబాలిజం జరగకుండా అడ్డుపడుతుందనమాట.
ఓకే.
సో, ఇట్లాంటి మిస్టేక్స్ చేయడం వల్ల ఇలాంటి కామన్ మిస్టేక్స్ అండ్ ఇంకోటేంటంటే ఎవరిలో అయితే గ్యాస్ట్రైటిస్ ఎక్కువ గ్యాస్ ప్రాబ్లమ్ ఎవరు ఉంటుందో గ్యాస్ ప్రాబ్లమ్ ఎవరు ఉంటుందో వాళ్ళలో కూడా విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువ డెఫిషియన్సీ చూస్తాం. సో, మీకు ఎంత గ్యాస్ గ్యాస్ ఉన్నా సరే, గ్యాస్ట్రైటిస్ ఉన్నా సరే, అది కరెక్ట్ చేసుకోకుండా ఎంతకాలం బి ట్వెల్వ్ సప్లిమెంట్స్ తీసుకున్నా, ఏం తీసుకున్నా సరే ఈ విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీని కరెక్ట్ చేయలేం.
హ్మ్. ఓకే.
సో, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్‌ని క్లియర్ చేసుకొని చక్కగా రోజు మార్నింగ్ అండ్ ఆఫ్టర్‌నూన్ తిన్న తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ బటర్ మిల్క్ మజ్జిగ తీసుకుంటే గనక వీటిల్లో ఉన్న ఏవైతే న్యూట్రియంట్స్ ఉన్నాయో, విటమిన్స్ ఏవైతే ఉన్నాయో ఫుడ్‌లో అవన్నీ బాడీకి అబ్జార్బ్ అవుతాయి.
హ్మ్.
ఈ డెఫిషియన్సీస్ రాకుండా ఉంటాయి.
ఓకే.
సో, కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సింపుల్ మిస్టేక్స్ తీసేసి, ఎందుకంటే టూ పాయింట్ ఫోర్ ఎంసీజీయే కావాలి బాడీకి రోజు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఎక్కువ ఏం అవసరం లేదు. ఆహ్, ఇల్ సో, ఇలాంటి మిస్టేక్స్ అన్నీ క్లియర్ చేసుకొని daily morning and afternoon food తర్వాత, బ్రేక్‌ఫాస్ట్ తర్వాత one glass of butter milk తాగితే హ్యాపీగా విటమిన్ బి ట్వెల్వ్ అబ్జార్బ్ అవుతది బాడీకి.
Okay. Thank you madam.